నాలుగండి.
ఇరవై నాలుగు. గతంలో పెళ్ళైందా?
లేదండి.
ఇదేనా మొదటి వివాహం?
ఇదే మొదటిసారి.
మేజరా మైనర్ నువ్వు?
మేజర్ అండి.
నీకు తల్లి?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. మేజర్వే కదా?
మేజర్.
నీకు అది వరకు ఎంగేజ్మెంట్ కానీ పెళ్ళి కానీ ఏమైనా అయినాయా?
అవ్వలేదు.
ఏం అవ్వలేదు కదా. నీకు ఇష్టపూర్వకంగా చేసుకుంటున్నావా?
అవ్వలేదు.
ఎవరన్నా బలవంతకారం ఉందా?
ఇష్టపూర్వకంగా ఇష్టపూర్వకంగా.
ఓకే. మూడు ముళ్ళైనా నేను చెప్పినట్లుగా ఈరోజు మొదలుకొని ఆవిడని సంరక్షణ మొత్తం బాధ్యతలు నీయే. అర్థమైందా నారా?
సరేనండి.
అది కొద్దియమ్మా. ఈ పవిత్ర దినాన బుద్ధుడు సత్య అంబేద్కర్ సాక్షిగా నేను నిన్ను భార్యగా స్వీకరిస్తున్నాను.
ఈ పవిత్ర దినాన బుద్ధుడు సత్య అంబేద్కర్ సాక్షిగా నేను నిన్ను భార్యగా స్వీకరిస్తున్నాను.
రైట్ అన్న దండలు ఇవ్వండి. రైట్, పట్టుకోమ్మా, పట్టుకో. ఎవరు ఫస్ట్ లవ్ లవ్ ప్రపోజ్ చేస్తుంది?
ప్రపోజ్ చేసింది నేనండి.
నువ్వేనా? ఎంతకాలానికి చెప్పింది? ఓకే, సరే.
త్రీ మంత్స్ అండి.
ఎవరికి ఇష్టమా ఫస్ట్? నీకు ఇష్టమా ఆయనకి ఇష్టమా?
ఫస్ట్ నేనే నేనే ప్రపోజ్ చేశాను ఫస్ట్.
కాదు, ఎవరు ఎవరికి ఇష్టం ఇప్పుడు ప్రేమలో?
ఇద్దరు ఒకటేనండి.
ఆమెకి ఇష్టం ఉన్నట్టు ఉండలేదా?
ఒకరు ఒకరికొకరు ఉండలేము, ఉండలేమండి.
ఓకే, సరే. దండల ద్వారా వ్యక్తపరచండి ఎవరికి ఎక్కువ ప్రేమ ఉందో.
అలా
దాంట్లో ఎవరి ముందు అయితే వాళ్ళకి ఎక్కువ ప్రేమ ఉన్నట్టు.
అలాగని అలా లేదండి.
రైట్, ఓకే. అత్తి అమ్మ బాగా చూసుకోవాలి నాన్న పాపని. అమ్మా
కొంచెం టైం ఉంటే ఇంకా బాగుండేది.
ఓకే, ఇలా పట్టుకోమ్మా.
అటు పట్టుకో, నువ్వు కూడా పట్టుకో.
ఫోటో కూడా తీగిరి.